వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారికి లాంఛనంగా సారి. తూర్పుగోదావరిజిల్లా గోకవరం ఆర్యవైశ్య ఇలవెల్పు ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారికి సారి సమర్పించారు. గోకవరంలో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో అమ్మవారికి పూజలు నిర్వహించి సారె సమర్పించారు. రకరకాల పిండి వంటలు, స్వీట్లతో కార్తీక మాసం సందర్భంగా అమ్మవారికి సారి సమర్పించారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపం నుండి మెయిన్ రోడ్ దేవి చౌక్ మీదుగా పాత బస్టాండ్ వరకు జై వాసవి, జై జై వాసవి, జై దుర్గా భవానీ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. అనంతరం కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద ప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘ సభ్యులు, మహిళా సంఘ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు మేము మా వాసవి మాత అంటే మా వైశ్యులకి ఆడపడుచు, మా కులదేవత. ఆమెకు ఏటా సారి సమర్పించుకోవాలన్న ఉద్దేశంలో ఈ ఏడాది మరి మూడోసారి మేము మూడో ఏడాది ఇస్తున్నాం. అలా ఇచ్చుకుని ఆమెకు మా యొక్క అభిమానాన్ని, ప్రేమని తెలియజేసుకుంటున్నాం. ఆమె మా కులం అందరినీ, మా వైశ్యులందరినీ చల్లగా చూడాలి, కాపాడాలని మేము కోరుకుంటున్నాం.
అంటే కార్తీక మాసంలో ఇవ్వడంలో అర్థం ఏంటండి?
కార్తీక మాసం అనేది చాలా ప్రశస్తమైనది. ఈ మాసంలో శివకేశవులు ఇద్దరిని సమానంగా పూజిస్తాం. అలాగే ఈ చాలా మంచి నెల గనక, మంచి మాసం గనక ఈ మాసంలో ఇచ్చుకుని అమ్మవారిని పూజించుకుని సమర్పించుకుంటున్నాం సార్.
ఈరోజు ఏం చేశారండి అమ్మవారి కన్యకా?
ఈ రోజు అమ్మవారికి మొత్తం గ్రామంలో ఉన్న వైశ్యులందరూ, మహిళలందరూ కలిసి అమ్మవారికి మన ఇంటి ఆడపడుచు మనం ఎలా ఇచ్చుకుంటామో సారీ అవి అన్నీ అలాగే ఇచ్చుకుని ఆమెని గౌరవంగా చూసుకుంటున్నాం.